యేసయ్య అంటాడు, బిడ్డ నా దగ్గరకు రాకముందు మోసావు నాన్న, మోసావమ్మా, ఇంకెందుకురా అనవసరంగా నువ్వు రోగాలు తెచ్చుకుంటావు, ఇంకా నువ్వు ఆలోచించే ప్రక్రియ ఆపేసేనా, నేనున్నా కదరా తల్లి, నీ చేతనైనా ఏదో నువ్వు చేసుకుంటూ వెళ్ళిపో, నీ మీదే భారం వేస్తున్నాను ప్రభా అని అప్పచెప్పేసే, నీ దేని గురించి ఆలోచించవాకు, బాధ్యతల భారం అప్పచెప్పు, ప్రయత్నాల భారం నాకు అప్పచెప్పుమా. మరి అప్పచెప్తానే ఉండగా ప్రభా రోజు ఏడ అప్పచెప్పి నేను ఎత్తిన పెట్టుకుని మోస్తా. అప్పచెబితే ఇక నీ నోట ప్రభువా దీని సంగతి ఏందన్న ప్రశ్న ఉండదు, స్తుతి ఆరాధన ఉంటుంది. ప్రయాసపడి భారం మోయిచున్న సమస్త జనులారా నా యొద్దకు రండి, నేను మీకు ఎట్టొచ్చింది విశ్రాంతి? బరువులు దించినప్పుడు వచ్చింది. బరువులు ఏమన్నాడు? ఆయన మిమ్మల్ని గూర్చి చింతించుచున్నాడు కనుక మీ చింత యావత్తు మీ నెత్తిన పెట్టుకోండి అన్నాడా? మీ నెత్తిన పెట్టుకొని మోసి మోసి సావండి అన్నాడా? ఆయన మిమ్మల్ని గూర్చి చింతించుచున్నాడు కనుక మీ చింత యావత్తు. రిలాక్స్.